నాగర్కర్నూల్ జిల్లా కేంద్రంలోని ఈ నెల 18న బీసీ చైతన్య సభ నిర్వహించడం జరుగుతుందని, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తీన్మార్ మల్లన్న హాజరవుతున్నారని బీసీ సభ అధ్యక్షులు పచ్చిపాల సుబ్బయ్య అనంతరం ఈ సభను భారీ ఎత్తున బీసీ సభ్యులు పాల్గొని విజయవంతం చేయాలని వారు ఈ సందర్భంగా కొనియాడడం జరిగింది.
రేపు 18 ఏప్రిల్ 2025 నాడు తీగల వెంకటస్వామి కన్వెన్షన్ హాల్ నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో తీన్మార్ మల్లన్న గారు ముఖ్య అతిథిగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏ జిల్లాలో జరగని విధంగా దాదాపు బీసీ అన్ని కులాలను కలుపుకుంటూ వాళ్ళందరినీ ఒకటే వేదిక మీదకి తీసుకొచ్చి రేపు బీసీ చైతన్య వేదిక తరపున ఒక భారీ బహిరంగ సభలాగా నిర్వహిస్తున్నాం. దీనికి తీన్మార్ మల్లన్న గారు ముఖ్య అతిథిగా పాల్గొంటూ వివిధ యూనివర్సిటీల నుంచి బీసీలను చైతన్యం చేయడానికి ప్రొఫెసర్లందరూ కూడా హాజరవుతారు. నాగర్ కర్నూలు జిల్లాలోని అన్ని బీసీ కుల సంఘాలు, బీసీ సంఘాలు, అన్ని కుల సంఘాలు హాజరవుతున్నాయి కాబట్టి బీసీలు అందరూ కూడా పెద్ద ఎత్తున హాజరై బీసీలకు స్వతంత్రం వచ్చినప్పటి సంది 46 ఏళ్ల వరకు అసలు బీసీ రిజర్వేషన్లే లేకుండా అత్యంత వెనుకబడి ఉన్నారు. 92లో మండల్ కమిషన్ సిఫార్సుల ద్వారా కేవలం బీసీలకు విద్యలో రిజర్వేషన్లు వస్తే 2008 వరకు 2008లో విద్యకు రిజర్వేషన్లు వచ్చినాయి. మండల్ కమిషన్ ద్వారా ఆ రోజు కేవలం ఉద్యోగాల రిజర్వేషన్లు వచ్చినాయి. ఈ రోజు ప్రభుత్వం తీసుకొచ్చిన 42% రిజర్వేషన్లు తెలంగాణలో జీవో రూపంలో వచ్చి అమలయ్యేంత వరకు కూడా బీసీలు ప్రతిరోజు ఎక్కడో ఒక చోట మనం నిరసన తెలుపుతూ మనం పోరాటం కొనసాగించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రతి బీసీ ఈ సభకు హాజరై తమ సంపూర్ణ మద్దతును తెలియజేస్తూ మన ఉద్యమానికి మీరు అందరూ భాగస్వామ్యం అందించాలని కోరుకుంటూ జై బీసీ, జై మండల్, జై పూలే.
Pachipala Subbaiah, Phule trust founder. ప్రస్తుతం రేపు 18 ఏప్రిల్ 2025 తీగల వెంకటస్వామి కన్వెన్షన్లో నాగర్ కర్నూలు జిల్లా స్థాయి బీసీ సబ్బండ కులాల ఐక్య సదస్సు, బీసీ చైతన్య సదస్సు నిర్వహించబోతున్నాం. తెలంగాణలో మరో బీసీ ఉద్యమం, మరో తెలంగాణ ఉద్యమం మాదిరిగా బీసీ ఉద్యమం చేయాల్సిన సందర్భం ఇది. ప్రతి ఒక్క బీసీ కలిసి రావాలి. కలిస్తే నిలుస్తాం, నిలిస్తే గెలుస్తాం. కాబట్టి కలిసి నిలిచి గెలుద్దామని ప్రతి ఒక్కరు బీసీని, బీసీ బిడ్డను, అన్నలను, తమ్ములను, అక్కలను, చెల్లెలను, అమ్మలను అందరినీ సభకు మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాం. మేము ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తులం కాదు, ఏ సిద్ధాంతానికి వ్యతిరేకం కాదు. అన్ని సిద్ధాంతాలు, అన్ని పార్టీలను పక్కన పెట్టి ఈ సభకు విచ్చేసి తెలంగాణలో మరొక బీసీల కోసమై ఐక్యంగా పోరాడాల్సిన సందర్భం వచ్చింది. మనమందరం కలిసి మనకు మనమెంత, మనకెంత వాటా, ఇస్సా ఇజ్జత్ హుకుమత్. ఇస్సా అంటే మనం, ఇస్సా అంటే మనం ఎంత, ఇజ్జత్ అంటే ఆత్మగౌరవం, హుకుమత్ అంటే అధికారం. రాజ్యంలో మనకు రావాల్సిన 50% ఉన్నటువంటి బీసీలకు, సగానికి సగం ఉన్న బీసీలకు సగం రాజ్యంలో వాటా రావాలి. అలాగే మన ఆత్మగౌరవం కోసం ఈ పోరాటం చేయాలి. అలాగే మన అధికారం కోసం, మన పిల్లల కోసం, మన కోసం, మన భవిష్యత్తు కోసం ఈ సభను నిర్వహిస్తున్నాము. కాబట్టి ఈ సభను ప్రతి ఒక్క బీసీ బిడ్డ తనదే సభ అనుకొని ముందుకు వచ్చి సభను దిగ్విజయంగా చేయాలని నేను నా మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాను. జై బీసీ, జై పూలే, జై మండల్, జై తెలంగాణ, జై భారత్.